ఇవన్నీ అడ్డం ఉన్నాయి.
సరిపోతుందా? రామస్వామి గణేష్ ఉత్సవాలు 2018 నుంచి నిర్విరామంగా కొనసాగుతూ ఈరోజు 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. దానికి ఎల్లవేళలా మా పెద్దల సహకారము మరియు మా యూత్ సహకారంతో మేము ప్రతి సంవత్సరం ఇలాగే ఐకమత్యంగా మరింత ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క విశిష్టతతో కూడినటువంటి వినాయకుడిని తీసుకొస్తున్నాము రామస్వామి గణేష్ యూత్ తరపున. ఈ సంవత్సరం కూడా మొత్తం మనం వినాయకుడిని చూసుకున్నట్లయితే శివపార్వతులు ఇద్దరు, ఆ తర్వాత నంది వాహనము, ఆ తర్వాత అమ్మవారి ఉగ్రరూపం దాల్చే సింహవాహనం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి రామస్వామి గణేష్ని ఇక్కడ మనం రామస్వామి ఆలయం నందు ప్రతిష్ఠించుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎప్పుడూ ఇలాగే మా మొత్తం అంతా యూనిటీగా, ఐకమత్యంగా జరుపుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము జరుపుకునే పండుగ గత 2018 నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాం. పండగ ఎలాగంటే A1, ఆ నల్లమాడలోనే A1గా చేస్తున్నాం. దానికి అంత సక్సెస్ రావడానికి కారణం యూనిటీ, యూత్ కానీ పెద్దల వాళ్ళ సహకారంతోనే మనం ఇప్పటి వరకు కొనసాగిస్తూనే ఉన్నాము. సో ఈ పండగ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా కాలనీ ప్రత్యేకత ఏంటంటే, మేమంతా ఒక ఉత్సవ కమిటీగా ఏర్పడి 2018 నుంచి ఇక్కడ బొమ్మ, వినాయక విగ్రహం పెట్టడం జరుగుతుంది. ఇలాంటి పెద్ద బొమ్మ పెట్టడానికి కారణం ఏంటంటే, మా కాలనీ యూత్ సపోర్ట్ యొక్క సహకారాలు మరియు వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు సూచనలు, సలహాలు, అమూల్యమైన సమయాన్ని ఈ విగ్రహం కోసం కేటాయించడానికి ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ఇలాగే మేము ప్రతి సంవత్సరము ఇలాంటి విగ్రహాలు ఇంకా ఇంకా పెద్ద పెద్దది తీసుకొని వచ్చి పెడతామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇంతటి పెద్ద బొమ్మ విగ్రహం మేము పెట్టడానికి దానికి కష్టపడే దానివల్ల మేము పడుతున్న కష్టాన్ని కూడా ఈ ఒక్కసారి మా బొమ్మ ఒక్కసారి చూస్తానే మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి. ఇంతటి పెద్ద బొమ్మ పెట్టడానికి కూడా మా మరియు యూత్ అందరూ సపోర్ట్ వల్ల ఇంత పెద్ద విగ్రహాన్ని మేము చాలా సునాయాసంగా తీసుకొని రావడం జరుగుతుంది. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
I can't believe.